రెసిపీ గుడ్ల కూర ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేను మీకు వీడియోలో చూపెట్టబోతున్నాను. రోటీ, అన్నం అన్నిట్లకి చాలా చాలా కిరాక్గా ఉంటుంది. ఎంత సింపుల్గా అయిపోతుంది అంటే మీరే అంటారు అప్పుడే అయిపోయిందని, అంత సింపుల్గా అయిపోతుంది. చాలా తక్కువ ఐటమ్స్తో రుచి, రంగు అంతా కూడా ఎక్కడ తగ్గకుండా మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే ఐటమ్స్తోనే ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. లేట్ చేయకుండా let's start. గుడ్ల కూర కోసం ముందుగా నేను ఒక ప్యాన్ అనేది తీసుకున్నా. అందులో ఒక 1 కప్ వరకు నూనెని వేడి చేసుకొని ఇప్పుడు మీడియం సైజ్గా ఉండే ఒక 4 నుంచి 5 వరకు ఉల్లిగడ్డలని సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ, గుడ్లు, టమాటా ప్రిపేర్ చేసుకుంటాం కర్రీ కాబట్టి దానికి తగ్గట్టుగా ఉల్లిగడ్డలు నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నా. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇవి కానీ ఫ్రై అయితే చాలా తక్కువ క్వాంటిటీలోనే మనకు వస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక 4 నుంచి 5 వరకు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు నేను తీసుకుంటాను. అరౌండ్ ఇది అర్ధ కిలో, హాఫ్ కేజీ వరకు ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా దీన్ని అంతా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అస్సలు ఎక్కువ బ్రౌన్ కాకుండా చూసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయి లైట్గా అవి తీయ తీయగా ఉన్నప్పుడే మనం వేరే ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, మెల్లమెల్లగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ పచ్చి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్ది ప్రిపేర్ చేసుకోవాలి, చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఎంత మంచి సువాసన, ఎంత మంచి వాసన వస్తుందంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. అప్పుడే తినాలన్నంత ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ బాగా పట్టిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకుందాము. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు చాలా తక్కువ ఐటమ్సే, మనం రోజు వాడుకునే స్పైసెసే ఇందులో యాడ్ చేస్తున్నా. సో ఒక స్పూన్ వరకు పసుపుతో పాటు టేస్ట్కి తగ్గట్టుగా లేదా ఒక 2 స్పూన్ల వరకు నేను ఉప్పుని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు 3.5 స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలి. ఎందుకంటే తీయగా ఉంటుంది, ఉల్లిగడ్డలు ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి. మెయిన్ ఉల్లిగడ్డ, టొమాటో, గుడ్ల కూర కాబట్టి ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం మనం. సో ఖచ్చితంగా కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఒకవేళ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నట్టయితే మనం 2 నుంచి 3 స్పూన్ల కారం సరిపోతుంది. సో నేను పచ్చిమిరపకాయలు ఎంత క్వాంటిటీ వేస్తానని చెప్తాను. దానికంటే ముందుగా నేను ఒక 3.5 స్పూన్ల వరకు కారం పొడిని వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక నిమిషం పాటు స్పైసెస్ అంతా కూడా బాగా పట్టిన తర్వాత 3 మీడియం సైజ్ టొమాటోలను ఇప్పుడు మీరు చూడొచ్చు సన్నగా కట్ చేసుకున్నది. దాంతోపాటు ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోవాలి. సో నేను ఒక 10 వరకు తీసుకున్న పచ్చిమిరపకాయలు, అందుకని నేను ఒక 3.5 స్పూన్ల వరకు కారం పొడి వేసుకున్నా. మీరు కనుక పచ్చిమిరపకాయలు తక్కువ తీసుకున్నట్టయితే కారం పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదంటే మీరు యాజ్ యూజువల్గా ఒక 15 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నట్టయితే తక్కువ యాడ్ చేసుకుని ఒక 2 స్పూన్ల వరకు. నేను 8 నుంచి 10 వరకు తీసుకున్నా, అందుకనే 3.5 స్పూన్ల వరకు కారం పొడిని వేసుకున్నా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత అనేది పెట్టేసుకొని కంప్లీట్గా ఇదంతా కూడా కుక్ చేసుకోవాలి. మనం ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి. టొమాటోలు మంచిగా మెత్తగా అయిపోయేంత వరకు, ఆయిల్ కొంచెం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ స్టేజ్లో మంచిగా ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అయింది, టొమాటోలు కూడా బాగా ఉడికినాయి. ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్లను వేసుకోవాలి. ఒకవేళ ఉడకబెట్టిన గుడ్లు వద్దనుకుంటే మీరు బీట్ చేసి కూడా ఇందులో వేసుకోవచ్చు అనమాట. సో మీ ఇష్టము. నేనైతే ఈ విధంగా ఉడకబెట్టినాయి, దాని తర్వాత అవి కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో అవి ఎక్కడ కూడా బ్రేక్ కాకుండా మంచిగా మనం కలుపుకోవాలి, కానీ లైట్గా మాత్రమే ఇట్లా కదిలిస్తే సరిపోతుంది. ఇప్పుడు గుడ్లు కూడా వేసుకున్న తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు స్టవ్ పైన పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకున్నట్టయితే టేస్టీగా కిరాక్గా ఉండే రోటీలోకి అన్నంలోకి అద్దిరిపోయే గుడ్ల కూర రెడీ అయిపోతుంది. గుడ్లు, టమాటా, ఉల్లిగడ్డ.